అన్నా కాడి బయట కట్టాల సూరి, కాడి బయట కట్టండి. రంగసవన్నా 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 మీరు చెప్పే డ్రాలో 10వ జత వరకు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. అన్నా ఆ డెక్కుల కాడ ఎవరినే కనుంచద్దు. లాస్ట్ 3 జతలు కూడా కాంపిటీషనే. మీరు పొద్దు నుంచి బాండి కూడా ఇప్పుడు సౌండ్ సిస్టమ్ తీసేసారనుకో ఫెయిల్ అవుతారు, ముందు వాళ్ళే తెలియజేస్తున్నా. ఆడందరి సైడ్ పంపేలా. లాస్ట్ 3 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. మీరు ఆడ సైడ్ పంపించుకునే బాధ్యత మీది. అలాగే కర్నూలు జిల్లా మద్దికేర మండలం ఎడవల్లి గ్రామంలో ఈ నెల 19వ తారీఖున శ్రీ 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 తిమ్మప్ప స్వామి రథోత్సవ మహోత్సవ శుభ సందర్భాన న్యూ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేయడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు, రెండవ బహుమతిగా 40,000 రూపాయలు, మూడవ బహుమతిగా 30,000 రూపాయలు, అలాగే 9 బహుమతులు కూడా, 9వ బహుమతి 5,000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. న్యూ కేటగిరీ ఎడ్ల జత యజమానులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మహాశివరాత్రి పురస్కరించుకొని ఈ నెల 27వ తారీఖున నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం పెద్ద పూజర్ల గ్రామంలో 28వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేయడం జరిగింది. 27వ తారీఖున మధ్యాహ్నం 3 గంటల నుంచి నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం మెట్టుపల్లి గ్రామ శివారులో వెలిసినటువంటి కాకనవరం రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు 27వ తారీఖున 3 గంటల నుంచి న్యూ కేటగిరీ విభాగం ఏర్పాటు చేయడం జరిగింది.
దూరం పోయినప్పుడు ఇట్లా ఇట్లా దగ్గరకు వచ్చినప్పుడు దూరం పోయినప్పుడు ఇట్లా ఇట్లా ఇటు తీస్తాను ఇటు.
మొదటి బహుమతి 40,000, రెండవ బహుమతి 30,000, మూడవ బహుమతి 20,000, నాలుగవ బహుమతి 10,000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది.
నాకు రాదు.
న్యూ కేటగిరీ జత ఎడ్ల జత యజమానులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దగ్గరకు వచ్చినప్పుడు అట్లా అన్నా, దూరం పోయినప్పుడు ఇట్లా.
కొంచెం చూడు తమ్ముడు దాన్ని.
వీడే అంత ఇస్తారు డూమ్ తీసుకుంటారు.
చెప్పి దూరం పోయినప్పుడు దగ్గరకు వచ్చినప్పుడు జూమ్ ఇట్లా అన్నా
ఇలా గరగర తిప్పింది.
దాన్ని మరి సంగతి డూమ్ తీసుకోవాలి నా కొడక.
చెప్తున్నా.
అలాగే ఇవాళ న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకుని రేపటి రోజున
పోయినప్పుడు డూమ్ తీసుకో.
అయిపోతేనే ఇది బండి.
సీనియర్స్ విభాగాన్ని కూడా అధిక సంఖ్యలో పాల్గొనే యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రేపటి రోజున రేపు పూర్తయితే ఈ యొక్క తొండపాడు గ్రామ బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు కూడా రేపటి రోజుతో చివరి రోజు. సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా 75,000 రూపాయలు, రెండవ బహుమతిగా 60,000 రూపాయలు, మూడవ బహుమతిగా 50,000 రూపాయలు, నాలుగవ బహుమతిగా 40,000 రూపాయలు, ఐదవ బహుమతిగా 30,000 రూపాయలు.
బుద్ధి
అలాగే డ్రాలో ఏ జతనా కానీ 18 రౌండ్లు పూర్తి చేసి 50 అడుగుల దూరాన్ని లాగితే 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. యంగ్ అండ్ డైనమిక్ డ్రైవర్ అయినటువంటి నకలాపల భాషమామ
మన హ్యాండ్లో వచ్చింటే ఇప్పుడు అన్ని కొట్టుకోతుండే మీ మామ.
17 రౌండ్లు పూర్తి చేసి ఒక్కడుగు దూరాన్ని లాగితే తాడపత్రి వాస్తవులైనటువంటి సవ్వ రామకృష్ణారెడ్డి గారు కుమ్మెత ఫ్రెండ్స్ వారు.
దింగిది 16 దింగిది కట్టి
అది వేరే వాళ్ళే. ఇది 2,000, అది 5,000. 18 వేసి 50 ఎత్తే 5,000, 17 వేసి ఒక్క అంగుళం ఎత్తే 2,000 కన్సలేషన్ బహుమతి. తాడపత్రి వాస్తవులు చవ్వ రామకృష్ణారెడ్డి గారు కుమ్మెత ఫ్రెండ్స్ వారు.
చేస్తాడు వేయలేడు, ఎవడు వేయలేడు.
ఎవడేస్తాడు, ఎవడు వేయలేడు. వాడు 18 వేసి 50 అడుగులు అంటే మించిపోతుందని వాడు నక్లంపల్లి
మామ లాగుతుండే. రన్నింగ్లో ఉంది తమ్ముడు, దగ్గరికి వచ్చినాక
దోదే డూమ్ తీసుకో దగ్గర మామూలుగా అట్లా.
ఈ అమ్మది మీరు చీప్ అంటే నన్ను ఒకటి గరగర తిప్పు అయినా గరగర అమ్మ తిప్పాలి నా కొడుకు అత్తగిన వస్తే ఇట్లే నీ మాకు నట్టు తిప్పదా?
మళ్ళీ మామూలు వచ్చినట్టు వచ్చినట్టు తిప్పుతుంటాడు.
నేరుగా కదా ఇప్పుడే బెదలగిన పెట్టుకున్నామా?
డ్రాలో 9వ జతగా పోటీలో ఉన్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతు ఎంపలాకు విష్ణు గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్. బేల్లా సురేంద్ర గారు, బుద్దంపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 18 రౌండ్లు పూర్తి చేసుకుని 50 అడుగుల దూరాన్ని లాగితే 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. నక్కలపల్లె భాష. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెంపలాకు విష్ణు గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. బేల్లా సురేంద్ర గారు, బుద్దంపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు బయలుదేరావాల. బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎంసి రంగారెడ్డి గారు, పి వెంకన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్. కె రాజు గారు, సిసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలో 11వ జత వారు కూడా సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జతని కుమ్మెత చంద్రగోపాల్ రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దూగూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. 10వ జత, 11వ జత, 12వ జత, మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతలు.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయ పెద్దలు ఉయ్యాలవాడ వాస్తవులైనటువంటి ఓబులరెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
అయిపోయింది యాంకర్, అటు చూసుకో.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని వెంపలాకు విష్ణు గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ బేలా సురేంద్ర గారు, బుద్దంపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారి జత 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5వ స్థానానికి కూడా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎంసి లక్ష్మీరంగారెడ్డి గారు, పి అంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్ కె రాజు గారు, సిసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఆడాల. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని చేసుకున్నాయి. 21 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. వెంపలాకు విష్ణు గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ బేల్లా సురేంద్ర గారు, బుద్దంపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. అలా 10వ జత వారు ఆలస్యం చేస్తున్నారు, మీరు దయచేసి సహకరించాలి మాకు. అలాగే ఇవాళ న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకుని రేపటి రోజున సీనియర్స్ విభాగానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎడ్ల జత యజమానులు అధిక సంఖ్యలో పాల్గొనే యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కొత్తదేం ఒకటి
బయటకు వెళ్ళినా మంచిగా
పెంచుకోవడానికి.
అది అది చికెన్ దగ్గర.
ఆహాహాహాహా. కేకలు, విజిల్స్. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత.
చాలా రౌండ్ మీద సార్, చాలా రౌండ్ ఉంది.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 1 నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చెప్తారు వాళ్ళు అప్పుడే కేటగిరీ అని.
ఆహాహాహా.
హలో.
లింగారెడ్డి మైక్ అయిపోతుంది.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. హలో. 10వ జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. కె రాజు గారు, శిశంగుంతల, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్. ఎంసి లక్ష్మీ రంగారెడ్డి గారు, పి గంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. కేకలు, విజిల్స్. రైతు సోదరులారా, ఆహాహాహాహా. కేకలు, విజిల్స్. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. అన్నా, 10వ జత వారు రాజన్న సహకరించాలి మాకు. ఆహాహా.
వాడు ముందరకు వచ్చినా కానీ కనపడదు.
ఆహాహాహా. అన్నా, 10వ జత వారు శిశంగుంతల రాజన్న సహకరించాలి మాకు కొంచెం. ఆహాహాహాహా. కేకలు, విజిల్స్.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2, 3, 4, 5, 6వ స్థానానికి కూడా నిమిషం 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బేలా సురేంద్ర గారు, బుద్దంపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా ఎడమవైపు, కుడివైపు వెంపలాకు విష్ణు గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 10వ జత వారన్నా రాజేష్ సుమంత లాగనా.
రోలి మేడం జత మూడో స్థానంలో కొనసాగుతున్నాయండి. మొదటి స్థానంలో సోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం జిల్లా వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అనా 10వ జత వారు ఆలస్యం చేస్తున్నారు, వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా. చివరి 3 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా రావాలా. మరి ప్రేక్షకులు కూడా మీకోసం మీటింగ్ లో ఉన్నారు. బాబు దయచేసి ఆ చేతులు కంచె చేతులు తీయండి నాయనా, మాకు రేపల్లా కావాలి అవి.
కట్టి పడుతుంది.
ఈరోజు ఇట్లా ఉంటే రేపు కన్నీరు వస్తానులేండి దానికి.
అది వైర్ అయిపోతుంది పడితే.
ఆహాహా.
హలో, మీరు ఎనికి ఉండండి, మీరు ఎనుక్కునండి, ఎనుక్కునండి.
అనా 10వ జత వారు మాకు సహకరించాలా, వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా. కె రాజు గారు, శిశంగుంతల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు అండ్ కంబైన్డ్ ఎంసి లక్ష్మీరంగారెడ్డి గారు, టి అంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆహాహాహా.
డ్రాలో ఏ జతన కానీ 18 రౌండ్లు తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగితే 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. డ్రైవర్ బాద్షా గారు, నక్కలపల్లె వాస్య.
భాషా కూడా 2000 పెట్టినాడు కన్సలేషన్ బహుమతి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి చాలా దూరంలోనే ఉన్నాయి. తొండపాడికి ఆర్ఎస్ కొండాపురం అంత దూరంలో ఉన్నాయి. 2 నిమిషాల 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అనా 10వ జత వారు మాకు సహకరించారా? కె రాజు గారు, సుసంగత వాస్తవులు.
అయిపోయినా?
నిన్ను ఇప్పుడు రారు స్వామి. సెకండ్ లక్ష రూపాయల సెకండ్.
1,20,000 కావచ్చు, 1,20,000.
1,20,000. బోర్డుదే ఇదే గోపాల్.
అలాగే అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం చిన్నవడుగూరు గ్రామంలో శ్రీ శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం సన్నిధి యందు చెక్క భజన పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మహాశివరాత్రికి 26వ తారీఖున మహాశివరాత్రి పండుగ శుభ సందర్భాన 26వ తారీఖున చెక్క భజన పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి బహుమతి 30,000, రెండవ బహుమతి 25,000 రూపాయలు, మూడవ బహుమతి 20,000, నాలుగవ బహుమతి 15,000, ఐదవ బహుమతి 10,000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. అలా 10వ జత వారు మీరు ఆలస్యం చేస్తున్నారు. కె రాజు గారు, సుసంగత.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషములు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎవరు? ఉన్నాడు మామ.
అలా 10వ జత వారు బయలుదేరావాలి, ఆలస్యం చేయాలి, సహకరించాలా? అన్న కర్ర రెడీగా ఉండాలా? కర్ర టేపు సిద్ధంగా ఉండాలా? టేపు 50 సెకండ్లు.
ఫస్ట్ కొట్టినాడు ఈరోజు.
సమయం 40 సెకండ్లు.
మంచి ఎద్దులు.
సమయం
ఈ మంచి కూడా ఎద్దులు పెట్టినాడు నిన్న రాదు.
30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు.
సెకండ్ అయినా 1,20,000 కదా.
సమయం 10 సెకండ్లు.
సెకండ్ అయినా 1,20,000. మరి పనుకోలు వస్తారు, ఎక్కడ పోతావు? వీని వీని
వెంపలాకు విష్ణు గారు బెడదూరు అండ్ గారు బుద్ధంపల్లి గ్రామం తాడిమర్రి మండల సత్యసాయి జిల్లా వారి జత 2747 అడుగుల దూరం లాగే స్థానానికి కూడా అందుబాటులో లేవు.
ఇంకా.
గౌరవనీయులు పెద్దలు గొందిపల్లి వాస్తవులైనటువంటి నారాయణ రెడ్డి గారు ఎక్కడున్నా కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం. గొందిపల్లి నారాయణ రెడ్డి గారు దయచేసి రావాలన్నయ్యా.